Praise the lord. Telugu Bible కథలు ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ రోజు ఈ వీడియోలో ఆదికాండం నుంచి మనం నేర్చుకునే అంశాలేంటి అనే విషయాన్ని ఈ రోజు మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూస్తే ఆదికాండము మొదటి అధ్యాయం నుంచి ఆదికాండము యాభై అధ్యాయం వరకు ఉన్న ప్రతి ఒక్క విషయాన్ని గురించి మీకు సులభంగా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా ఆరంభం. సృష్టి ఏ విధంగా ఆరంభమైందో ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటవ వచనంలో మనకు కనబడుతుంది. రెండవదిగా అద్భుతం. దేవుడు అద్భుతంగా మనిషిని తన పోలికగా తన స్వరూపముందు సృజించాడు. అంతేకాకుండా ఆదాము ప్రక్కటెముక ద్వారా స్త్రీని కూడా సృజించాడు. ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు చదివితే ఈ విషయం మనకు కనబడుతుంది. మూడవదిగా అవిధేయత. ఆదాము హవ్వలు తమ అవిధేయత వల్ల దేవుడు తినవద్దని చెప్పిన వృక్షఫలములను తిని మరణాన్ని కొని తెచ్చుకున్నారు. ఆదికాండము మూడవ అధ్యాయము ఆరవ వచనంలో ఆ విషయం మనకు కనబడుతుంది. నాలుగవదిగా అసూయ. కయీను అసూయతో తన తమ్ముడైన హేబెలును చంపేశాడు. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఐదవ వచనం వరకు మనకు కనబడుతుంది. ఐదవదిగా అపవిత్రత. దేవుడు నరులను చూసినప్పుడు వారి తలంపులు అపవిత్రం అంటే చెడ్డగా ఉన్నాయి. ఆదికాండము ఆరవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ఆరవదిగా అంతం. భూమి మీద ఉన్న వారి పాపం పెరిగిపోయిన కారణం చేత భూమి మీద ఉన్న మనుషులను దేవుడు అంతం చేయాలి అనుకున్నాడు. ప్రళయాన్ని తీసుకొచ్చాడు. ఆదికాండము ఆరవ అధ్యాయము ఏడవ వచనం. ఏడవదిగా ఆధారం. నోవహు మరియు నోవహు కుటుంబమే మానవ మనుగడకు ఆధారంగా అయింది. ఆదికాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. ఒకవేళ నోవహు కుటుంబమే లేకపోతే ఈ రోజు మానవ మనుగడకు ఆధారమే లేదు. ఎనిమిదవదిగా అమోఘం. అబ్రహామును దేవుడు పిలిచేసరికి అతడు అన్యుడుగా ఉన్నాడు. అయినప్పటికీ దేవుని మాట మీద విశ్వాసముంచి అంటే నమ్మకముంచి తెలియని ప్రదేశానికి బయలుదేరి వెళ్లడం అనేది అమోఘం. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు. తొమ్మిదవదిగా అవమానం. అబ్రహాము దేవుని పర్మిషన్ లేకుండా కరువు వచ్చింది అని చెప్పి ఐగుప్తు దేశానికి వెళ్లి తన భార్య అయిన శారా అందగత్తె కాబట్టి తనను చంపేస్తారని చెప్పి అబద్ధం చెప్తాడు. అది కాస్త బయటపడడం ఫరో అబ్రహామును పిలిచి తిట్టి బయటకు పంపివేశాడు. దానిని బట్టి ఆ సమయంలో అబ్రహాము అవమానపరచబడ్డాడు. ఆదికాండము పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి ఇరవై వచనం వరకు. పదవదిగా అనుగ్రహం. దేవుడు చెప్పినట్లుగానే అబ్రహాముకు ఇస్సాకు అనే ఒక కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. పదకొండవదిగా అన్యాయం. ఇస్సాకు ఇద్దరు కుమారులను అంటే ఏశావు మరియు యాకోబులను కన్నాడు. యాకోబు ఒకానొక రోజు అన్యాయంగా తన అన్నయ్యైన ఏశావు దగ్గర జ్యేష్ఠత్వాన్ని కొట్టేస్తాడు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై నాలుగు వరకు. పన్నెండవదిగా అద్భుతం.
ఇలా అన్యాయంగా జ్యేష్ఠత్వాన్ని పొందుకున్న యాకోబు ఒకానొక రోజు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి, నీవు దీవిస్తే తప్ప నిన్ను విడిచిపెట్టను అని దేవునికి ప్రార్థన చేస్తాడు. అలా ప్రార్థించినప్పుడు ఒక మోసగాడిగా ఉన్నటువంటి యాకోబును దేవుడు ఒక గొప్ప వ్యక్తిగా మారుస్తారు. అంటే యాకోబును ఇశ్రాయేలుగా మార్చడం అనేది అద్భుతం. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. పదమూడవదిగా ఆదర్శం. యోసేపు జీవితం మనందరికీ చక్కని ఆదర్శం. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము యాభై వచనం వరకు. చూసారు కదండి, ఈ పదమూడు అంశాలన్నీ కూడా మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఆదికాండ గ్రంథాన్ని కనుక చదివినట్లయితే మీకు ఆదికాండ గ్రంథం అనేది చాలా సులభంగా అర్థమవుతుంది. ఎదుటి వ్యక్తులకు కూడా మీరు ఈజీగా చెప్పడానికి ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ఇక నుండి ఆదికాండము, నిర్గమకాండము, లేవియాకాండము ఇలా అరవై ఆరు పుస్తకాలను గూర్చిన వివరణ మన ఛానల్లో ప్రసారమవుతుంది. కాబట్టి మిస్ కాకుండా ప్రతిరోజు కూడా తెలుగు బైబిల్ కథలు ఛానల్ని చూస్తూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the lord.